నమస్తే అండి. మనం ఈరోజు కడుపుకు పెట్టే మరుగుమందు గురించి తెలుసుకుందాము. మీకు కనిపిస్తుంది కూడా కడుపుకు పెట్టే మరుగుమందు అండి. అది పౌడర్ అండి. ఇది మనం తినే తాగే వాటిలో పెట్టాలి. అంటే ఇంట్లో వండుకునే ఏ కూరలో కానీ, కూల్ డ్రింక్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ, ఫాస్ట్ఫుడ్లలో కానీ, ఇలాంటి తినే తాగే వాటిలో దేంట్లోనైనా పెట్టుకోవచ్చండి. ఒక్కసారి పెడితే చాలండి, వాళ్ళు మనకు జీవితాంతం మన తోడు నీడగా మనం చెప్పినట్టు నడుచుకుంటారు, చెప్పు చేతిలో ఉంటారనమాట. ఇది పెట్టిన తర్వాత మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదండి. మళ్ళీ అది తినకూడదు, ఇది తినకూడదు, ఆ పథ్యం ఈ పథ్యం అంటూ ఏది ఉండదండి. మీరు రోజులాగానే రోజు ఎలా తింటారో, రోజు అలవాట్లు ఎలా ఉందో ఆ అలవాట్లు అంతే కంటిన్యూ చేయొచ్చండి. మీరు పెట్టినట్టు కూడా తెలియదండి. ఇది ఎందుకు పెట్టుకోవాల్సి వస్తుందంటే, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నవాళ్ళు, అంటే భార్య భర్త మాట వినకున్నా సరే, భర్త భార్య మాట వినకున్నా సరే, అలానే తాగొచ్చి ఇంట్లో గొడవ చేసిన వాళ్లకు, ఎఫైర్ పెట్టుకుని ఇంట్లో పట్టించుకునే వాళ్లకు, మరి కొందరికి పిల్లలతో ఉన్న సమస్యలకు, మరి కొందరికి పెద్దలతో ఉన్న సమస్యలకు, మరి కొందరికి ప్రేమికుల మధ్య ఉన్న సమస్యలకు, మనం ఎవరికైతే పెట్టాలనుకుంటామో వాళ్ళ గనుక ఇది పెట్టినట్లయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మారిపోయి మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టు వింటారండి. అయితే ఈ మరుగుమందులు మనకు రెండు రకాలు ఉంటుందండి. ఒకటి కడుపుకు పెట్టేది, అంటే ఇది మనం చూస్తున్నది. మరొకటి వచ్చేసి లిక్విడ్ వస్తుందండి, అంటే ఆయిల్ వస్తుంది. అది తలకు కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ ఒంటికి పెట్టుకునేది అనమాట. ఈ రెండిట్లో ఏ ఒక్కటి వాడినా సరే కేవలం 24 గంటల నుంచి 3 రోజులు మారిపోయి వాళ్ళు మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టు వింటారండి. మరి కొందరు అడుగుతున్నారు, గురుగారు మరి మేము ఈ మరుగుమందు అనేది పెట్టలేము, మా నుంచి వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు, మా పరిస్థితి ఎలా అని అడుగుతున్నారు. వాళ్లకు అఘోర వశీకరణ పూజ ద్వారా వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే, ఎన్ని రోజుల నుంచి విడిపోయి ఉన్నా సరే, వాళ్లకు ఫోటో ద్వారాగా, వాళ్ళ పేర్ల ద్వారాగా వశీకరణ పూజ చేసేసి వీళ్ళిద్దరిని కలపడం జరుగుతుంది. మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. సర్వే.